ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన collection.
Welcome to iDream media. Acidity చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అసలు ఎందుకు ఈ సమస్య వస్తుంది? సో యాసిడిటీ అసలు లక్షణాలు ఏంటి, మరి రాకుండా జాగ్రత్తలు ఏంటి, వస్తే హెర్బల్ మెడిసిన్ వైద్య విధానం ద్వారా ఎలా తగ్గించుకోవచ్చు, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ alternative medicine specialist doctor Swathi గారు. మేడం నమస్తే అండి.
నమస్తే లక్ష్మి గారు.
జనరల్గానే చూస్తే అందరూ కూడా ఈ యాంటాసిడ్స్ ఇలాంటివి వాడుతూ సప్రెస్ చేయడమే కానీ దీనికి పూర్తి స్థాయిలో సొల్యూషన్ లేదే అనుకుంటున్నారు. కడుపులో మంట, యాసిడిటీ మనం జనరల్గా మాట్లాడితే ఎందుకు యాసిడిటీ సమస్య ఇంతలా పెరిగిపోయింది?
అవును. కరెక్ట్.
ఈ హెర్బల్ మెడిసిన్ ద్వారా ఎలా తగ్గించవచ్చు దాన్ని?
ప్రాబ్లం ఏమైపోయిందంటే సమస్య వచ్చినప్పుడే మనం బాధపడడం ఎక్కువైపోతుంది. లేదా దానికోసం రూట్స్ వెతుక్కుంటూ ఉంటారు, ఏం చేయాలి, ఎలాగ వెళ్ళాలి అండ్ సమస్య వచ్చే వరకు దాన్ని నెగ్లెక్ట్ చేసేస్తాము. వచ్చిన తర్వాత మనకి ఎలా కావాలంటే రిజల్ట్స్ ఇమీడియట్గా ఏదో ఒకటి దొరకాలి, వెంటనే ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోవాలి అని. సో అలాగే ఏది సాధ్యం లేదండి, అది ఏ హెల్త్ ఇష్యూ అయినా కూడా. దాంట్లో యాసిడిటీ అనేది ఇప్పుడు మీరు ఇంట్లో 5-10 మంది ఉన్నారనుకోండి, మినిమం 50% ఇంట్లో ఐదుగురు ఉంటే ముగ్గురు కన్నా యాసిడిటీ ఇష్యూస్ ఉంటున్నాయి. అసలు యాసిడిటీని ఎలా చూడాలనేది కూడా చాలా వరకు తెలియదు. ఒక్కొక్కసారి యాసిడిటీని ఇంకేదో అనారోగ్యం ఉంది అనుకుని వరీ అయిపోతారు. యాసిడిటీలో కూడా చెస్ట్ పెయిన్ వస్తుంది. సో వాళ్ళు ఎలాగనుకుంటారంటే హార్ట్ ఇష్యూ ఏమో అని కూడా వరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. కానీ చాలామందికి తెలియదు, క్రానిక్ యాసిడిటీ అనేది సమ్టైమ్స్ హార్ట్ అటాక్కి, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్కి కూడా ఒక కారణంగా మారిపోతుంది. అసలు యాసిడిటీ అనేది ఎలాగ తెలుసుకోవాలి అనేది కొంచెం మనం దాని గురించి మాట్లాడదాం. ఎలాగంటే చాలామందికి బర్పింగ్ వస్తూ ఉంటుంది, బాగా తేపులు వస్తూ ఉంటాయి.
అవును.
కొంతమందికి ఏమో పొట్ట బాగా ఉబ్బిపోతుంది, కొంతమంది గ్యాస్ని బాగా పాస్ చేస్తారు, కొంతమంది గుండెలో బాగా మంటగా అనిపిస్తూ ఉంటుంది, గాబరాగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఒక పించెడ్ పెయిన్ మన చెస్ట్ ఏరియా అంతా పాస్ అవుతున్నట్టుగా అనిపిస్తుంటుంది. కొంతమందికి అసిడిక్ లెవెల్స్ పెరగంగానే హెడేక్ వస్తుంది, తల పట్టేసినట్టు ఉంటుంది. ఇలాగ రకరకాల సిమ్టమ్స్. ఇది చెప్పడానికి ఒక యాసిడిటీయే, కానీ ఎన్ని ప్రాబ్లమ్స్ చూడండి తెలవకుండానే.
అవును.
కానీ ఇవన్నీ కామన్, అందరికీ ఒకేలాగా ఉండవు, మారుతూ ఉంటుంది. కొంతమందికి మార్నింగ్ టైంలో ఎక్కువ యాసిడ్ రిఫ్లెక్సెస్ ఉంటాయి, కొంతమందికి మధ్యాహ్నం, కొంతమందికి పడుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఎందుకంటే వాళ్ళ బాడీ లో ఏదైతే ఫంక్షనింగ్ జరుగుతుందో, ఏదైతే ఇబ్బంది అనేది ఏర్పడి ఉంటుందో ప్రతి ఒక్కరికి వేరువేరుగా ఉంటుంది. సో మనకి ఆ రూట్ అనేది మనం తెలుసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. అప్పుడే దీనికి ఒక సొల్యూషన్ అనేది వస్తుంది. సో ఇవన్నీ సిమ్టమ్స్. సో గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ని పక్కన పెడితే అసలు గ్యాస్ట్రిక్ ఎందుకు వస్తుంది అనేది కూడా చాలా ముఖ్యం.
అంటే ఇంతకుముందు లేదు, సో నాకు ఇప్పుడు ఈ మధ్య కాలంలో నెల నుంచో, 2 నెలల నుంచో, 3 నెలల నుంచో, లేకపోతే 2-3 ఏళ్ల నుంచో కూడా ఈ ప్రాబ్లం నుంచి సఫర్ అయ్యే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు గమనించుకోవాల్సినటువంటి సిమ్టమ్స్ ఇవి. ఇప్పుడు నేను ఏదైతే సిమ్టమ్స్ని చెప్తున్నానో వాళ్ళకి తెలిసిపోతుంది ఎప్పుడైతే ఈ కన్వర్జేషన్ని వింటారో, ఓ నేను కరెక్ట్ ఇక్కడే తప్పు చేశాను అనేది. సో అప్పుడు సరిదిద్దుకోవాల్సిన తప్పు ఆ పర్టిక్యులర్ పర్సనే, అప్పుడే వాళ్ళకి ఆ రిజల్ట్ వస్తుంది. దీనికి ఎలాగంటే చాలా మంది చూడండి, ఫస్ట్ రీజన్ ఏంటంటే బాగా స్పైసీ ఫుడ్ తింటూ ఉంటారు. మనకి చాలా రుచులు, మనం తీసుకునే ఆహారంలో షడ్రుచులు ఉన్నాయి, కానీ దాంట్లో ఎక్కువ స్పైసీగా తింటారు, కారం కారంగా తింటూ ఉంటారు. వాళ్ళకి అసిడిటీ వచ్చేటటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. సెకండ్ థింగ్, స్ట్రెస్ బాగా తీసుకుంటూ ఉంటారు. చిన్న చిన్న విషయానికి బెంగపడిపోవడం, ఏడవడం, కోపగించుకోవడం, చికాకు పడడం, ఇవన్నీ ఎప్పుడైతే కంటిన్యూస్గా ఉంటాయో అలాంటి వాళ్ళకి కూడా అసిడిటీ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
అట్లా ఉంటుందా? అంటే ఇది సైకలాజికల్
ఎమోషన్కి మన ఫిజికల్గా ఏదైతే ఫంక్షనింగ్ ఉంటుందో దానికి రెండిట్లకి చాలా డీప్ రిలేషన్ ఉంటుంది. సో వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
అంటే మనం ఫుడ్ తింటేనే అలా వస్తుందేమో అనుకుంటాం.
<laughs> అలాగేముండదు. ఎమోషన్ కూడా ఒక రీజన్. అండ్ కొన్ని మెడికేషన్స్, కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, దానివల్ల కొన్ని మెడిసిన్స్ని తీసుకుంటూ ఉంటారు. వాళ్ళకి కూడా కంపల్సరీ దాని సైడ్ ఎఫెక్ట్స్ అసిడిటీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డయాబెటీస్ తీసుకోండి మీరు, వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే అరుగుదల సమస్య ఉన్న వాళ్ళందరికీ కూడా ఏదైతే తీసుకుంటారో మెడిసిన్స్, దాని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఇదొక రీజన్. అలాగే చాలామందికి అలవాటు, పొద్దున్నే లేవంగానే ఖాళీ పొట్టతో కాఫీ టీ తాగుతూ ఉంటారు. ఫస్ట్ ఎంటీ స్టమక్లో వాళ్ళకి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే ఒక మార్నింగ్ ఎంటీ స్టమకే కాదు, చాలామంది ఒక అలవాటు, ఇప్పుడు హ్యాబిట్ డ్రింకింగు స్మోకింగు ఎలాగో కాఫీ టీ కూడా అలాగే హ్యాబిట్ అయిపోయింది అందరికీ. కొంతమంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపల 6 to 8 to 10 times కూడా కాఫీ టీ తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ మన గ్యాస్ట్రిక్ లెవెల్స్ని చాలా ఇబ్బంది పెడుతుంది. ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఫాస్టింగ్. చాలా మంది ఫాస్టింగ్ ఎందుకు చేస్తారు చెప్పండి? ఏదో మంచి జరుగుతుంది,
డీటాక్స్ అవుతుంది, ఫాస్టింగ్ ఉంటే అసలు మనకి ఏ జబ్బులు రావు అని.
రావు అని చేస్తారు కదా. ఫాస్టింగ్ చేయడానికి కూడా ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అది మనం ఎప్పుడైనా ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తారు కొంతమంది, లేదా కొంతమంది ఆఫ్టర్నూన్ స్కిప్ చేసేస్తారు. చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారు, మార్నింగ్ హెల్తీగా ఉండాలని ఏదో ఒక ప్రోటీన్ తీసేసుకుంటారు, మళ్ళీ ఈవినింగ్ 6-7 వరకు ఫుడ్ అనేది ఏది తీసుకోరు.
ఇవన్నీ కూడా మన గ్యాస్ట్రిక్ లెవెల్ని ట్రిగర్ చేస్తాయి. సో వీటిలో చాలా జాగ్రత్తగా ఉండాలి మనము. సో ఎప్పుడైతే ఇలాంటి పద్ధతులు ఆల్రెడీ గ్యాస్ట్రిక్ లేని వాళ్ళకి ఇవన్నీ చేయడం వల్ల వస్తుంది. లేదు ఆల్రెడీ మాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేవాళ్ళు ఇప్పుడు నేను చెప్పినవి ఏదైతే వాళ్ళు అంటే బేసిక్గా వాళ్ళు ప్రాక్టీస్లో ఉందో అటువంటి వాళ్ళు ఇవన్నీ జాగ్రత్త పడాలి. అప్పుడే దీనికి ఒక సొల్యూషన్ వస్తుంది.
ఓకే.
ఇంకొకటి ఏమైపోతుందంటే గ్యాస్ట్రిక్ని ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేస్తారో it will lead to some chronic other health ailments. So first మనం దీని నుంచి బయటపడడానికి ఏం చేయాలి? So they have to change their habits, proper ఫుడ్ని తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. అన్ని రకాల షడ్రుచుల్ని మనము పర్సంటేజ్ ఎంత తీసుకోవాలో అలాగుండి అన్నీ తీసుకోవడానికి ప్రయత్నించాలి. సో ఇది చేయాలి. అలాగే ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కొన్ని బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ చాలా చాలా హెల్ప్ చేస్తాయి. బేసిక్గా సడన్గా గ్యాస్ట్రిక్ లెవెల్స్ పెరిగిపోయింది అని అనుకోండి, అప్పుడు ఒక బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చాలా హెల్ప్ అవుతుంది. జస్ట్ చెప్తాను, దీన్ని ప్రాణాయామాల్లో కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. But it is very simple, మనం కూర్చున్న చోటే ప్రాక్టీస్ చేయొచ్చు. సో మంచిగా డీప్ బ్రీత్ని నోటి ద్వారా టంగ్ని ట్విస్ట్ చేసి తీసుకోవాలి, ముక్కు ద్వారా. జస్ట్ వన్స్ నేను చూపిస్తా. ఓకే, ఇలాగా మార్నింగ్ ఒక 5 మినిట్స్, ఆఫ్టర్నూన్ ఒక 5 మినిట్స్, ఈవినింగ్ ఒక 5 మినిట్స్ చేస్తే అప్పటికప్పుడే యాసిడిక్ లెవెల్స్ చాలా క్రానిక్గా పెరిగిపోయి ఉంటుంది చూడండి, వాళ్ళకి ఇమ్మీడియట్గా రిలాక్స్ అవుతారు. సచ్ ఎ వండర్ఫుల్ టెక్నిక్, ఇది వాడాలి. అండ్ ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేయాలి అంటే time to time first food, sleep, అన్నీ అనారోగ్యాలకి ఇది వర్తిస్తుంది. And water minimum 8 to 8 glasses of water నుంచి ఒక 3 లీటర్స్ వాటర్ అనేది మనం రెగ్యులర్గా తీసుకోవడానికి ప్రయత్నించాలి. అప్పుడు ఇలాంటి ఇబ్బందులు అనేది అస్సలు రాదు. అండ్ చాలా బెస్ట్ రెమెడీ చెప్తాను దీనికి. మనకి అల్లం ఉంది, మనకి ఈజీగా అవైలబుల్. సో డైలీ అల్లంని చిన్న ముక్కలుగా చేసేసి కొంచెం లెమన్ అండ్ సాల్ట్ వేసి డైలీ 1 to 2 spoons, చిన్న ముక్కలు కదా ఒక ఇంత, ఓకే. సో దాన్ని రెగ్యులర్గా ఫుడ్లో తీసుకోవాలి, లంచ్తోని డిన్నర్తోని. It's very very good. And అలాగే గ్యాస్ట్రిక్ మీకు క్రానిక్ అవనివ్వండి, అక్యూట్ అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది, క్రానిక్ అంటే చాలా ఏళ్ల నుంచి ఉంది, వీళ్ళిద్దరికీ చాలా హెల్ప్ అయ్యే హోమ్ రెమెడీ ఏంటంటే సోంపు.
రోజు ఒక 2 స్పూన్స్ ఆఫ్ సోంపుని బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు అయిపోయిన తర్వాత మంచిగా చీవ్ చేసి ఆ జ్యూస్ని తీసుకోవడం వల్ల కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. చాలా వరకు జస్ట్ ఈ హోమ్ రెమెడీస్ని ఫాలో అవడం ద్వారా ఈ ప్రాబ్లమ్ని క్యూర్ చేసేసుకునేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. లేదా మీరు చాలామందికి ఏంటంటే వాటర్ ఎక్కువగా తీసుకునే అలవాటు ఉంటుంది, చాలా ఎక్కువగా.
ఎక్కువగా తీసుకుని
సో ఈ ఫుడ్ తినేటప్పుడు కూడా ఎక్కువ వాటర్ తీసేసుకుంటారు. ఇది ఒక మిస్టేక్ అండి. బేసిక్గా మనకేమవుతుందంటే మన పొట్ట భాగంలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది తయారవుతూ ఉంటుంది. అదేం చేస్తుంది, బేసిక్గా మనం తీసుకునే ఫుడ్ని ఎంత కావాలో అంటే నెక్స్ట్ లెవెల్కి పంపించే కన్నా ఏదైతే ఫస్ట్ డైజెస్టివ్ ప్రాసెస్ ఉంటుందో ఆ డైజెషన్ అయ్యే ప్రాసెస్ అది అక్కడే కంప్లీట్ అవుతుంది. నేను ఇందాక ఏ అయితే చెప్పాను చూడండి, ఇలా ఇలా చేయడం వల్ల వస్తుంది అని, ఎప్పుడైతే అవన్నీ చేస్తూ ఉంటారో ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ లెవెల్ బాగా పెరిగిపోతుంది. పెరిగిపోయి ఆ ఏదైతే లేయర్ ఉంటుందో, మనకు ఒక లేయర్ ఉంటుంది, healthy layer, which is very మనకి మూమెంట్కి చాలా హెల్ప్ ఉంటుంది అనమాట. అదంతా డ్యామేజ్ అయిపోతుంది, యాసిడ్స్ అన్నీ పైకి కొట్టేస్తూ ఉంటాయి. సో దీనివల్ల అనమాట ఇవన్నీ జరిగేది. సో ఇది కనుక మనము ప్రాక్టీస్ చేస్తే, నేను ఏదైతే మీకు చెప్పానో ఈ లేయర్ని కూడా డ్యామేజ్ అవ్వకుండా చూస్తుంది.
ఓకే, ప్రొటెక్షన్ అనేది ఉంటుంది.
ఆ ప్రొటెక్షన్ ఉంటుంది, యాసిడిక్ లెవెల్స్ని తగ్గిస్తుంది అనమాట. సో వాళ్ళు ఏం చేయొచ్చు, ఒకటి సోమ్ని చివ్ చేసి తినొచ్చు. కొంతమంది పాపం ఏజ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి చివ్ చేయడానికి కష్టంగా ఉంటుంది, పళ్ళ ఇబ్బంది ఉంటుంది.
అవును.
వాళ్ళు ఏం చేయొచ్చు, మంచిగా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో 2 స్పూన్స్ సోంపు వేసి మంచిగా బాయిల్ చేసి ఆ వాటర్ని సిప్ చేయొచ్చు. సేమ్ వాటర్ని భోజనం చేసేటప్పుడు మధ్య మధ్యలో కూడా కొంచెం సిప్ చేయడం వల్ల వాళ్ళకి ప్రాబ్లం అంతా సాల్వ్ అవుతుంది. సో ఇలాంటి చిన్న చిన్న స్టెప్స్ తీసుకోవడం వల్ల మనం ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. సపోజ్ నేనైతే కోరుకుంటాను, నేను చెప్పే చిన్న చిన్న హోమ్ రెమెడీస్ వాళ్ళు ప్రాక్టీస్ చేసి వాళ్ళకున్న ఇబ్బంది నుంచి బయటకు రావాలి అని. అప్పుడు కూడా వాళ్ళకి సొల్యూషన్ రాకపోతే definitely they can come and meet me in our center, Rudra Healing Center, KPHBలో ఉంది. So they can contact on this number 7416924463.
Yes, ఖచ్చితంగా అండి. సో హెర్బల్ మెడిసిన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది ఇలాంటి వాటికి అని చెప్తూ ఉంటారు.
అవును, ఇప్పుడు ఎందుకు అని చెప్తాను.
సో
బేసిక్గా యాసిడిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, యాసిడ్ రిఫ్లెక్సెస్ బాగా ఎక్కువైనప్పుడు యాంటాసిడ్స్ తీసేసుకుంటారు. డైజిన్ అను, ర్యాంటాక్ అను, ఓమేజ్ అను డిఫరెంట్గా తీసుకుంటారు. తీసుకున్నప్పుడు మీకు కాసేపు ఇమ్మీడియట్గా అది శాంతం అయిపోతుంది, మళ్ళీ రిపీట్ అయిపోతుంది. అంటే దానివల్ల అదర్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాని బదులు మీరు హర్బ్స్ తీసుకుంటే మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అలాగే మీకు ఉన్న ప్రాబ్లం రూట్ మీద పనిచేస్తుంది. ఎలాంటి ఇష్యూ అయినా కూడా ఈజీగా మనం దాన్ని తగ్గించడానికి అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి. సో నిజంగానే ఈ యాంటాసిడ్స్ ఇలాంటివి వాడడము లేదా రకరకాల టాబ్లెట్స్ అనేవి వాడడము అప్పటి వరకు సప్రెస్ అవుతూ ఉంటుంది అంతే.
అవును.
సో తగ్గినట్లే తగ్గుతుంది కానీ అది తగ్గదు పూర్తి స్థాయిలో.
తగ్గదు.
సో ఆబ్వియస్లీ మనం లైఫ్ స్టైల్ కూడా చేంజ్ చేసుకోవాలి, మీరు అన్నట్లు ఆహార నియమాలు పాటించాలి.
అవును.
సో అంతేకాదు స్ట్రెస్ లేకుండా ఉండాలి. సో మనసుకి గట్టికి సంబంధం ఉందంటే ఇదేనేమో.
<chuckles>
ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం.
హ్మ్.
మీరు చెప్పిన చిట్కాలు అయితే చాలా బాగున్నాయి. సోంపు టీ అనేది చాలా మంది ఇష్టంగా తీసుకుంటూ ఉంటారు.
అవును. ఈవెన్ మీరు గ్యాస్ట్రిక్ ఒకటే కాదండి.
అది
మీరు సోంపు టీ తాగిన వాళ్ళకి కాన్స్టిపేషన్ క్యూర్ అయిపోతుంది.
హోటల్స్కి అలా వెళ్ళినప్పుడు కూడా అక్కడ సోంపు అనేది ఉంటుంది.
అవునవును.
సో దాని అర్థం ఇదేనేమో. సో
ఇంతకుముందు కూడా మన ఓల్డెన్ డేస్‌లో ఫుడ్ అవ్వంగానే వాళ్ళు కిళ్ళి అని తయారు చేసుకొని తినేవాళ్ళు. దాంట్లో కంపల్సరీ వాళ్ళు కొంచెం లైట్‌గా న్యాచురల్ సున్నం, ఈ సోంపు వేసుకొని కొంచెం గుల్కంద్ ఉంటుంది. గుల్కంద్ కూడా చాలా మంచిది డైజెషన్‌కి. ఇవి రెండే పెట్టుకుని వాళ్ళు తినేవాళ్ళు కంటిన్యూయస్‌గా.
ఎస్.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఫుడ్ తినంగానే we are having this Coke, Pepsi, అవునా కదా?
అవును.
సో అవన్నీ ఇంకా ఏం చేస్తాయి, లేయర్‌ని డ్యామేజ్ చేసి ఇలాంటి ఇష్యూస్ అన్నీ పెంచుతాయి. So small changes which gives you మీకు ఒక మంచి హ్యాపీ, ఆనందమైన, సంతోషమైన లైఫ్ ఇస్తుంది అన్నప్పుడు మనం ఎందుకు దాన్ని జస్ట్ మార్చుకోకూడదు? <chuckles>
ఎస్, తగ్గని వాటిల్లో తగ్గని ఇబ్బందుల్లో ఈ యాసిడిటీ అనేది చాలా పెద్దది.
ఎస్.
సో దాన్ని హెర్బల్ మెడిసిన్ ద్వారా తగ్గించవచ్చు.
100%.
ఎస్. యాంటీబయోటిక్స్ అంటే జనరల్గా ఏంటి? సో ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు వాడుతూ ఉంటారు. సో దానివల్ల కాంప్లికేషన్స్ వస్తాయని అందరికీ తెలిసిందే. అయితే యాంటీబయోటిక్ జ్యూస్ అనేది ఉంది, న్యాచురల్ వేస్లో దీన్ని తయారు చేసుకోవచ్చు. దీనివల్ల చాలా రకాల అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ herbal medicine specialist doctor Swathi గారు.
Thank you అండి.
so యాంటీబయోటిక్ జ్యూస్ అన్నారు, అసలు ఏంటి యాంటీబయోటిక్ జ్యూస్, ఎలా తయారు చేస్తారు, దీనివల్ల కలిగే ప్రయోజనాలు అంటే ఏంటి?
నా మెయిన్ వ్యూ అంటే యాజ్ ఏ డాక్టర్ అన్నప్పుడు, యాజ్ ఏ థెరపిస్ట్ అన్నప్పుడు మనల్ని ఒక దేవుడితో చూస్తారు. మనం దేవుడంత పెద్దవాళ్ళం వాళ్ళం కాదు కానీ, బట్ ఆ ఒక రెస్పెక్ట్‌ని ఇచ్చినప్పుడు మనం ఏది బెస్ట్ సొసైటీకి ఇవ్వగలమో అది ఇవ్వాలి అనే ఉద్దేశంతో నాకు నా గురువులు ఇచ్చిన నాలెడ్జ్‌ని నేను షేర్ చేసేది ఎందుకు అంటే, ఇప్పుడు సిటీలో మనకి అన్ని దగ్గరలోనే అవైలబిలిటీ ఉంటాయండి. డాక్టర్స్ కానీ, హాస్పిటల్స్ కానీ. బట్ పల్లెటూరులో కష్టము. కొన్ని ఇబ్బందులు ఎలాగంటే పాపం వాళ్ళు ఊరు నుంచి సిటీకి వచ్చే లోపల ప్రాణాలను కోల్పోయినటువంటి సిచ్యుయేషన్స్ మనం చూస్తాము, టెలివిజన్స్ ద్వారా వింటూ ఉంటాము. అవునా కదా? సో దాంట్లో మనం ఎంత బెస్ట్ మనం ఇవ్వగలను అనే ఉద్దేశంతో నాకు తెలిసిన నాలెడ్జ్ని అందరికీ షేర్ చేయడం జరుగుతుంది. Thank you so much. And మీరు యాంటీబయాటిక్ జ్యూస్ అని అంటున్నారు. యాంటీబయాటిక్స్ అనేది ఎలాగంటే మనకి డైలీ ఫుడ్లో ఒక ఐటెం లాగా అయిపోయింది.
జనరల్గా మెడికల్ షాప్కి వెళ్ళి అడగగానే ఇస్తూ ఉన్నారు కూడా. ఏదైనా దగ్గు, జలుబు, జ్వరాలు వస్తే. ఈ కరోనా తర్వాత యాంటీబయాటిక్స్ ఇలా వాడొచ్చు అనేది మాకు చాలా నాలెడ్జ్ అయితే వచ్చేసింది.
వచ్చేసింది. అంటే అది వాడడం వల్ల పలానా దీనికి ఇదే అని వాళ్ళకి వాళ్ళే డిసైడ్ అయ్యి వేసేసుకుంటున్నారు నిజంగానే.
కానీ కాంప్లికేషన్స్ అయితే చాలానే ఉన్నాయని చెప్తున్నారు.
చాలా.
ముందు ముందు అవి పనిచేయవని కూడా డాక్టర్లు హెచ్చరిస్తూ ఉన్నారు.
చాలా. అవునవును. సో ఇప్పుడు మనకి పుట్టిన పిల్లల నుంచి ఆల్మోస్ట్ ఎంత ఏజ్డ్ వాళ్ళైనా సరే చిన్న ఇష్యూ రాగానే ఫస్ట్ మనము యాంటీబయాటిక్స్ని తీసుకుంటున్నాం. సో అదేమవుతుందంటే ఇప్పుడు వాడేటటువంటి ఫస్ట్ ఈవేళ మీకు ఏదో అనారోగ్యం వచ్చింది ఎవరికైనా సరే, సో ఈవేళ ఒక డోస్ ఇస్తారండి యాంటీబయాటిక్స్, 5 డేస్కో 8 డేస్కో అని ఇస్తారు. మళ్ళీ మీకు 1 మంత్కి 2 మంత్స్కి మళ్ళీ హెల్త్ ఇష్యూ వచ్చిందనుకోండి, మళ్ళీ దాన్ని చేంజ్ చేస్తారు చూడండి, మీకు ఇచ్చిన డోస్ మారిపోతుంది, డోస్ని పెంచేస్తారు లేదా కాంబినేషన్ మార్చేస్తారు. ఎందుకంటే ఒకసారి అది తీసుకున్న తర్వాత దాని ఎఫెక్ట్ అనేది తగ్గుతూ వస్తుందంట. ఇది మనకి రీసెర్చ్ వీళ్ళు చెప్పడం ద్వారానే ఇవన్నీ విషయాలు తెలుస్తున్నాయి. సో అలాగున్నప్పుడు మరి ఇలా కంటిన్యూస్ ఇబ్బందులు వస్తూ మనం కంటిన్యూస్గా అది తీసుకుని ఇమ్యూనిటీని కోల్పోతూ ఉంటే సో ఒక రకంగా నరకమే కదండి, చెప్పలేని ఒక పరిస్థితిని ఫేస్ చేస్తున్నట్టే. సో దానికి నేను మీకు ఒక మంచి యాంటీబయాటిక్ జ్యూస్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చెప్తాను.
ఆబ్వియస్లీ అందరం వెయిట్ చేస్తున్నాం కూడా.
సో ఫస్ట్ థింగ్, ఇది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది, ఎవరెవరికి ఉపయోగపడుతుంది. ఫస్ట్ థింగ్ అండి, ఇప్పుడు మనకి సీజన్స్ మారుతున్నాయి, చలికాలం అని, వర్షాకాలం అని, ఎండాకాలం అని. ప్రతి సీజన్లో కూడా చిన్న పిల్లలకి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. కోల్డ్ అని, కాఫ్ అని, డయేరియా అని, ఫీవర్ అని, ఇలాగ అన్ని రకాలుగా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. సో ఇలాంటప్పుడు మనకి యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడతారు. కానీ నేను చెప్పే ఈ యాంటీబయాటిక్ని సీజన్ మారుతూ ఉందనుకోండి, జస్ట్ ఒక 1 వీక్ 10 డేస్ ముందు దీన్ని తయారు చేసి ఆ 10 డేస్ వాళ్ళకి ఇస్తే మంచి ఇమ్యూనిటీ, గమ్ముని సీజనల్ ఎఫెక్ట్స్ వాళ్ళకి రావు. అది ఒకటి. అండ్ పిల్లలకి చిన్న ఏజ్లో పేరెంట్స్కి ఉండే బెంగ ఏముంటుందంటే వీళ్ళు సరిగా ఫుడ్ తీసుకోవట్లేదు, అరుగుదల లేదు, అలాగే వీళ్ళు స్ట్రెంగ్త్ అనేది ఎక్కువగా కనిపించట్లేదు పిల్లల్లో అనేటటువంటి వారికి కూడా ఇది చాలా చాలా మంచిది. అండ్ నెక్స్ట్ థింగ్, పేరెంట్స్కి చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఎక్కువగా ఏమి వాళ్ళు కన్సర్న్ ఉంటుంది అంటే నా పిల్లలు మంచి హైట్ రావాలి, దానికోసం చాలా కష్టపడుతూ ఉంటారు, ఏమేమో వాడుతూ ఉంటారు, ఏమేమో ఇస్తూ ఉంటారు. ఏది ఎలా పనిచేసినా పని చేయకపోయినా నేను ఇప్పుడు చెప్పే రెమెడీ the best పనిచేస్తుంది. మంచి హైట్ని గెయిన్ చేస్తారు. అది కూడా ఎప్పుడైతే హైట్ గెయిన్ చేసే ఏజ్ ఉంటుందో, అప్ టు 18 ఇయర్స్ ఏదైతే ఉంటుందో అప్పటి వరకు ఇది ఇస్తే చాలా చాలా హెల్ప్ చేస్తుంది. అండ్ చాలామందికి ఇప్పుడు కన్సర్న్ మీరు అంటే హై స్కూల్ పిల్లల నుంచి కూడా ఇప్పుడు ఇవన్నీ తెలవకుండానే వాళ్ళ పిల్లలు వీటికంతా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. స్కిన్ బాగా ఉండాలి, స్కిన్ గ్లో రావాలి, ఈ పింపుల్స్ అవి ఉండొద్దు, ఏమి అంటే రకరకాల స్కిన్ ఇష్యూస్ ఉంటాయి కదా, అనిపించాలి.
ఆబ్వియస్లీ మంచిగా అనిపించాలి.
సో ఈ స్కిన్ డిజార్డర్స్ ఉండొద్దు, స్కిన్లో ఇచ్చింగ్ కూడా చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు. సో రకరకాలు ఉంటాయి కదా, దానికి కూడా ఇది మంచిది. అలాగే ఆకలిని పెంచుతుంది, డైజెషన్ ఇష్యూస్ ఉండవు, కాన్స్టిపేషన్కి మంచిది, అలాగే కాన్సన్ట్రేషన్ మెమరీకి కూడా మంచిది, ఐ సైట్కి అయితే ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఎక్కువ మందికి మనం మొన్న కూడా మాట్లాడుకున్నాం నీ పెయిన్, జాయింట్ ఇష్యూస్ గురించి. జాయింట్స్ని స్ట్రెంగ్తన్ చేయడానికి, హెల్దీగా ఉంచడానికి, కార్టిలేజ్ని కానీ, లిగమెంట్స్ని కానీ, సైనోవియల్ ఫ్లూయిడ్స్ని కానీ హెల్దీగా ఉంచడానికి కూడా ఈ యాంటీబయాటిక్ జ్యూస్ చాలా చాలా హెల్ప్ చేస్తుంది. వెయిట్ బాగా పుట్ ఆన్ వెయిట్ ఉన్న వాళ్ళకి వెయిట్ లాస్కి కూడా ఇది ఏదైతే యాంటీబయాటిక్ని జ్యూస్ని నేను మీకు చెప్తానో చాలా చాలా మంచిది. డయాబెటీస్ వాళ్ళకి మంచిది, థైరాయిడ్ వాళ్ళకి మంచిది, కిడ్నీ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మంచిది. వీళ్ళందరికీ కూడా ఇది అంత హెల్ప్ చేస్తుంది. అండ్ అందరినీ డిప్రెస్ చేసేది hair fall, dandruff, hair growth సరిగా లేదు, ఇవన్నిటికీ కూడా యాంటీబయాటిక్ జ్యూస్ ఒక రకంగా ఇది చెప్పాలంటే అమృతం లాగా, సర్వరోగ నివారణి అనమాట ఇది. అంత మంచిది ఇది. సో సపోజ్ ఎవరికైనా సడన్గా ఇప్పుడే జస్ట్ ఈవేళ ఫీవర్ స్టార్ట్ అయింది అని అనుకోండి, వెంటనే జ్యూస్ చేసి ఇచ్చేయండి. అప్పుడే స్టార్ట్ అయితే తప్పకుండా ఫీవర్ దిగిపోతుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. దీనికి ఏం చేయాలంటే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో, అదే చిన్న పిల్లలు అనుకోండి హాఫ్ గ్లాస్ తీసుకోండి, పెద్దవాళ్ళు అయితే 1 glass full glass of water. చిన్న పిల్లలకి 1 స్పూన్ ఆఫ్ ఫ్లాక్స్ సీడ్, పెద్దవాళ్ళకి 4 spoons of flax seed one time తీసుకుంటే సరిపోతుంది. దీన్ని బాయిల్ చేయాలి. ఎలా బాయిల్ చేయాలి అంటే దీంట్లో ఒక ప్రాబ్లం ఉంది. ఎక్కువ బాయిల్ చేయడానికి వదిలేసారనుకోండి ఇది స్ట్రాంగ్ గమ్ అయిపోతుంది, అప్పుడు వరకు వదలకూడదు. దీన్ని బాయిల్ చేసేటప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉంటే ఆ వాటర్ని టచ్ చేసినప్పుడు మనకి నార్మల్ వాటర్కి ఆ టెక్స్చర్ మారినప్పుడు మనం దాన్ని టచ్ చేసినప్పుడు తెలిసిపోతుంది కదా. సో అలా కొంచెం గమ్మీగా అవ్వాలి వాటర్ అది. అలా గమ్మీగా తయారైనప్పుడు కొంచెం జిగురు రాగానే వెంటనే ఫిల్టర్ చేసేయాలి, లేకపోతే ఫిల్టర్ అవ్వదు, అస్సలు అవ్వదు.
అవ్వదు,
సో ఫిల్టర్ చేసి మొత్తం చల్లగా అయిపోవాలి. అది చల్లగా అయిపోయిన తర్వాత దాంట్లో కొంచెం లెమన్ అలాగే హనీ మీ టేస్ట్కి తగ్గట్టు దాన్ని యాడ్ చేసేసుకొని దాన్ని తీసుకోవడమే. This is the antibiotic juice.
మనం తీసుకునే యాంటీబయాటిక్స్ కన్నా 1,00,000 రెట్లు పవర్ఫుల్గా పనిచేస్తుంది. మన బాడీలో యాంటీబాడీస్ని బాగా పెంచుతుంది, ఇమ్యూనిటీ లెవెల్ని బాగా బాగా పెంచుతుంది. సో అద్భుతమైనది ఇది. సో తప్పకుండా ఎవరైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళు దీన్ని ప్రిపేర్ చేసి తీసుకున్నప్పుడు ఈ వీడియో ఎలాగో సర్క్యులేట్ అవుతూ ఉంటుంది కదా, వాళ్ళే తప్పకుండా మెసేజ్ చేస్తారు.
అంటే రెగ్యులర్గా తీసుకోవాలి దీన్ని.
రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కూడా ఏ ప్రాబ్లం లేదు. మీకు ఇప్పుడు ఏ అనారోగ్యము లేదు అనుకోండి, మీరు తీసుకుంటూ ఉన్నారనుకోండి, ఆ తీసుకోవడం వల్ల ఏమవుతుంది, చాలా మందికి సీజనల్ చేంజ్ రాగానే ఎవరికి ఇబ్బంది ఉంటుందో వాళ్ళకి ఆ ప్రాబ్లం తగ్గిపోతుంది. పర్టికులర్గా బ్యాక్ పెయిన్కి ఇది చాలా రామబాణం. బ్యాక్ పెయిన్లో చాలా రకాల అప్పర్, మిడిల్, లోవర్ ఉంటుంది. అన్నిటికీ ఇది చాలా మంచిది. సో దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేయొచ్చు. నాకు జాయింట్స్ ఇష్యూస్ వద్దు అని మీరు డిసైడ్ అయిన వాళ్ళు కంపల్సరీ పొద్దున్నే ఖాళీ పొట్టతో టీ కాఫీలు తాగకుండా ఇది కనుక తాగితే ఏ ఇష్యూస్ వాళ్ళ దగ్గర
ఈ క్వాంటిటీ అనేది చాలా ఇష్యూ అవుతుందండి. ఎంత క్వాంటిటీ తీసుకోవాలనేది?
నేను ఇందాక చెప్పినట్టుగా ఒక half glass of water, 1 spoon flax seeds కిడ్స్కి, 1 ఇయర్ నుంచి మీరు పెద్దవాళ్ళకి అంటే అప్ టు 15-18 ఇయర్స్ వరకు. ఇంకా మిగిలిన వాళ్ళందరూ కూడా 4 స్పూన్స్ వరకు తీసుకోవచ్చు. లేదా మీకు ఒకేసారి కాదు అంటే 2 టైమ్స్ ప్రిపేర్ చేసుకోండి. Morning 2 spoon, evening 2 spoon. And మీ ఇంటికి గెస్ట్స్ వచ్చారనుకో, ఇదే మంచిగా చేసి సర్వ్ చేయండి, వాళ్ళకి హెల్త్ ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా.
ఖచ్చితంగా అండి, చాలా చక్కగా చెప్పారు. సో హెర్బ్స్ అనేవి బాగా పనిచేస్తాయి మనకి, అన్ని రకాల అనారోగ్య సమస్యలకు చెక్ పెడతాయి. అయితే మనకి ఏవి దేంట్లో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయో, ఎలా వాడుకోవాలో, ఏ జబ్బుకి ఎలా వాడుకోవాలో తెలియదు. సో మీలాంటి హెర్బల్ మెడిసిన్ వైద్యుల్ని సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా దాని గురించి సరైన అవగాహన వస్తుంది, సరైన సొల్యూషన్ కూడా లభిస్తుంది. అయితే ఈ ఫ్లాక్స్ సీడ్స్ గురించి చాలా చక్కగా చెప్పారండి. ఇవి ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాల అనారోగ్య సమస్యలకు చెక్ పెడుతూ ఉంటాయి. సో చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. నిజంగానే యాంటీబయోటిక్ జ్యూస్ అని దీనికి ఒక పేరు పెట్టారు. సో ఎందుకంటే ఇది తగ్గించని జబ్బు అంటే లేదు. సో క్వాంటిటీ కూడా మీరు చాలా చక్కగా చెప్పారు. ఆ విధంగా తయారు చేసి తీసుకోవాలని కోరుకుందాం. ఎక్కువ మొత్తంలో తీసుకోకూడదు ఎవరైనా కానీ. చాలా మంది కూడా సో ఏదైనా జబ్బు తగ్గుతుంది, ఏదైనా అనారోగ్య సమస్య తగ్గుతుంది, దీనివల్ల లాభాలు ఉన్నాయి అంటే ఎక్కువ ఎక్కువ తయారు చేసి తీసుకుంటారు.
అంటే ఏది కూడా తక్కువగా తీసుకోవడం, ఏదైనా అతిగా తీసుకోవడం, అది ఏదైనా మంచిది కాదండి. అండ్ మేమేం చేస్తామంటే ఒక వ్యక్తికి ఒక ప్రాబ్లం, మల్టిపుల్గా 2-3 ప్రాబ్లమ్స్ ఉంటాయి, సేమ్ ఇంకొకళ్ళకు ఉండవు. సో అందుకని ఇండివిజువల్గా మేము వాళ్ళ ఏదైతే హిస్టరీ ఉందో అదంతా తీసుకుని వాళ్ళకి ఏ హర్బ్ ప్రిపేర్ చేయాలి, ఎటువంటి అంటే నాడిని కూడా చూడడం జరుగుతుంది కాబట్టి మాకు కరెక్ట్గా తెలుస్తుంది వాళ్ళకి ఏమి ఇస్తే త్వరగా రికవర్ అవుతారు అనేది. సో దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. So anybody who is interested, they can come to our Rudra Healing Center at KPHB, and contact number is 7416924463.
Yes, ఖచ్చితంగా అండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.
Thank you Lakshmi గారు.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.